హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే చాలా చాలా recipes మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందులో చిన్న చిన్న tips కూడా ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చేశానో కూడా మీకు చేసుకుంటూ చెప్పేస్తాను, ఓకేనా? ఇప్పుడైతే చికెన్ కర్రీ, పూరి, అలాగే జొన్న రొట్టెలు, చేపల పులుసు, చేపల ఫ్రై ఇవన్నీ చూస్తే ఆహా అనిపిస్తుంది కదా. మీరు ఎంతమంది మీ ఇంటికి రిలేషన్స్ వస్తే ఈ విధంగా చేసి పెడతారా? కంపల్సరిగా షేర్ చేయండి, ఓకేనా, కామెంట్స్లో. ఇప్పుడైతే లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఫిష్ ఫ్రై కోసం అయితే ఒక బౌల్ తీసుకొని ఇందులో కారం తీసుకోండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ తీసుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీరా పౌడర్, ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్, అలాగే ఇందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. ఈ విధంగా స్క్వీజ్ చేసిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నీళ్లు వేసి చక్కగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటే ఫిష్కి అన్నింటికి ఒకేసారి పట్టుకుంటుంది. ఎందుకంటే ఈ చిన్న టిప్ తెలియక చాలామంది ముక్కలు వేసిన తర్వాత పైనుండి ఉప్పు, కారం, మీకు ఏం కావాలన్నీ మసాలాలన్నీ వేస్తారు. అలా కాకుండా ఈ విధంగా పేస్ట్ ముందుగా ప్రిపేర్ చేసిన తర్వాత తర్వాత ముక్కలు వేసేసేయండి. ఇవి ఒక వన్ అండ్ హాఫ్ కేజీ దాకా ఉంటాయి ముక్కలు. వీటిని మనం కట్ చేయించుకున్న తర్వాత కూడా ఇంటికి తీసుకొచ్చేసి ఉప్పు వేసి చక్కగా కడిగేసేయండి. ఆ తర్వాత ముక్కలకి విధంగా మసాలాలన్నీ కలిపేసి దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. తర్వాత చేపల పులుసు చేయడం కోసం ఒక గుప్పెడు చింతపండు ముందుగానే నానబెట్టేసి, ఇప్పుడు చేపల పులుసుకి మసాలా కావాలి కదా, అందుకోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి, ఎండు కొబ్బరి చిన్న ముక్కలుగా తరిగి వేయండి. ఎండు కొబ్బరి చక్కగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మసాలాలు కూడా వేయాలి కాబట్టి ఒక నాలుగు యాలక్కాయలు, నాలుగు లవంగాలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ నువ్వులు వేసి వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు పూర్తిగా చల్లబడిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా గసగసాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని అయితే గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా చక్కగా మెత్త గ్రైండ్ అవ్వాలి. గ్రైండ్ చేసేటప్పుడు కూడా ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చక్కగా మెత్తగా అవ్వాలి పేస్ట్ అయితే. ఈ మసాలాను కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి, లేదు అంటే అలాగే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసిన తర్వాత ముందుగా బౌల్ పెట్టాం కదా, అదే బౌల్ని ఇప్పుడు దీనిపైన పెట్టేసి దీంట్లో అయితే పులుసు పెడదాము. నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ చక్కగా హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే ఇందులో కొంచెం ఆవాలు, అలాగే మెంతులు కూడా తీసుకోండి. అన్నీ హాఫ్ హాఫ్ స్పూన్ దాకా వేసిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ముందుగా పేస్ట్ ప్రిపేర్ చేసాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకొని ఆయిల్లో చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు వేయండి. పసుపు వేసి మళ్ళీ ఒకసారి ఇదంతా కలిసే విధంగా కలిపేసి ఇప్పుడు ఇందులో చింతపండు ముందుగా నానబెట్టాం కదా, అది చింతపండు రసం తీసేసి ఈ విధంగా రసంని ఇందులో యాడ్ చేసుకోవాలి. పులుపు చూసుకొని మళ్ళీ ఇందులో ఒక రెండు గ్లాసుల దాకా నీళ్లు పోస్తున్నాను. మీ ఇంట్లో చింతపండు టేస్ట్ని బట్టి వాటర్ యాడ్ చేయండి. ఇలా మళ్ళీ ఒకసారి కలిపేసిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేస్తున్నాను. టేస్ట్ చూసుకొని మీరు లాస్ట్లో కూడా వేయచ్చు. అంటే కారం ఒక్కో కారం ఒక్కోలా ఉంటుంది కదా, అందుకోసం అయితే ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసి ఇప్పుడు దీన్ని మరిగేంత వరకు మూత పెట్టేసి చక్కగా మరిగించుకోండి. ఇక్కడ చూడండి, రోలింగ్ బాయిల్ అవ్వాలి, అలాగే కొంచెం చిక్కబడాలి పులుసు కూడా. మనం వేసిన దానికన్నా హాఫ్ వంతు తగ్గాలి. అప్పుడు ఇందులో చేప ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ముందుగా కొన్ని ఫ్రై చేయడానికైతే మసాలాలన్నీ కలిపేసి పెట్టుకున్నాం కదా, ఇంకా మిగతా ఫిష్ ముక్కలని ఈ విధంగా పులుసులో యాడ్ చేస్తున్నాను. ఇందులో తలా తోక భాగం వేసుకోవాలి పులుసులో, అలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఫ్రై అవ్వకుండా ఈ విధంగా పులుసులో వేసుకొని మూత పెట్టేసి పూర్తిగా చిక్కబడాలి, అలాగే ఫిష్ ముక్క కూడా మెత్తబడాలి. అంతసేపు ఒక పది నుండి పన్నెండు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత పూర్తిగా పులుసు కూడా దగ్గర పడిన తర్వాత ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే ఉల్లి ఆకులు, కొత్తిమీర ఆకు ఈ విధంగా చిన్నగా తరిగి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో దింపుతాం అనేటప్పుడు ఇందులో ధనియా పౌడర్ ఒక టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి పైనుండి ఈ విధంగా స్పూన్తో కదిపేసిన తర్వాత టేస్ట్ చూసుకోండి, ఉప్పు ఏమైనా తగ్గినట్టుగా ఉంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చిక్కబడిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పూరి పిండి కలపడం కోసం అయితే బౌల్ తీసుకొని ఇప్పుడు పూరి పిండిని అందులో కలిపేస్తున్నాను. ఈ విధంగా పిండి యాడ్ చేసేటప్పుడు కూడా పిండి అంతా ఒకేసారి వేయకుండా పిండి కొంచెం పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనకు తెలియకుండా వాటర్ ఎక్కువ వేసేసి మెత్తగా కలిపామనుకోండి, మనం పిండి పక్కన పెట్టాం కదా అదే యాడ్ చేసుకోవచ్చు. పక్కనే అత్తమ్మ జొన్న పిండి కూడా మిక్స్ చేస్తుంది. ఇప్పుడు ఇందులో రవ్వ కూడా యాడ్ చేశాను కదా, రవ్వ ఎందుకంటే మనం పిండి కొంచెం మెత్తబడినా కూడా, లేదు అంటే పొంగుతూ రావాలి అన్నా కూడా రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం ఉప్పు వేసి పిండి మొత్తం కలిపేసేయండి. మొత్తం కలిపేసిన తర్వాత వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ కలపండి పిండిని. మీరు ఒకవేళ మెత్తగా కలిపినా కూడా నానిపోయిన తర్వాత కొంచెం స్టిఫ్గా అవుతుంది, ఎందుకంటే ఇందులో రవ్వ కూడా యాడ్ చేసాం కదా. ఇప్పుడు దీన్ని పిండి అంతా కలిపేసిన తర్వాత కవర్లో చుట్టేసి ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసేసి మూసేస్తున్నాను ఈ విధంగా. ఇలా నానబెట్టుకుంటే మనం పూరీ చేసేటప్పుడు పొంగుతూ వస్తాయి, నూనె కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు. అందుకోసం ఈ విధంగా కలిపెట్టుకోండి. మీరు ఎప్పుడు పూరీ చేసినా కూడా ఆయిల్ ఎక్కువ పట్టుకోదు, చక్కగా ప్రతి పూరి పొంగుతూ వస్తుంది. ఆ తర్వాత పిండి నానేలోపు చికెన్ కూడా వండేద్దాము. చికెన్ వండడం కోసం బౌల్ పెట్టేసి ఇందులో ఒక మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి నూనె చక్కగా వేడైన తర్వాత ఇందులో ఒక నాలుగు లవంగాలు, నాలుగు యాలక్కాయలు, అలాగే ఇందులో ఒక రెండు నుండి మూడు బిర్యానీ ఆకు కూడా వేసి ఇందులో ఒక టీ స్పూన్ సాజీరా, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఇప్పుడు నాలుగు నుండి ఐదు పచ్చిమిర్చి ఈ విధంగా తరిగి వేసుకోవాలి. ఇలా వీటిని ఫ్రై చేసిన తర్వాత రెండు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని వేసేసి ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఉల్లిపాయ చక్కగా మెత్తబడిన తర్వాత కొంచెం ఇందులో పుదీనా కూడా వేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసి ఒక టీ స్పూన్ దాకా పసుపు వేసి వన్స్ ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టమాటా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేయండి. టమాటా కొంచెం మగ్గేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఒక కేజీ చికెన్ని ముందుగానే శుభ్రంగా కడిగేసిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా చికెన్ ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఆవిరంతా పోయేంత వరకు ఒక రెండు నుండి మూడు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేసేయండి. ఈ విధంగా వాటర్ అన్నీ వచ్చేసి చూసారు కదా, ఇవి కొంచెం చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్ల దాకా కారం, ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నాను. మీరు టేస్ట్ చూసుకొని మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసిన తర్వాత మీరు టేస్ట్ చూసుకొని లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం చిక్కబడాలి అన్నా, గ్రేవీ కొంచెం టేస్టీగా రావాలి అన్నా ఒక పావు కప్పు దాకా ఇందులో పెరుగు యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా ముక్కలకు పట్టే విధంగా ఒకసారి కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేసేయండి. పెరుగు కొంచెం ముక్కలకు పట్టుకుంటుంది. ఆ తర్వాత ఇందులో చికెన్ మునిగేంత వరకు వాటర్ పోస్తున్నాను. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చికెన్ మునిగేంత వరకు వాటర్ పోసేసి మూత పెట్టేసి కొంచెం చిక్కబడాలి, అలాగే గ్రేవీ కూడా టేస్టీగా రావాలి అంటే ఇందులో రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, ఒక టేబుల్ స్పూన్ దాకా ఇందులో ధనియా పౌడర్, అలాగే చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే గరం మసాలా కొంచెం వేసుకోండి, మరి ఎక్కువ ఏమీ అవసరం లేదు, ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి గ్రేవీ అంతా చిక్కబడాలి, అలాగే ముక్క కూడా ఉడికిపోవాలి. అప్పుడు ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర కూడా సన్నగా తరిగి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపేసి గ్రేవీ చూసుకోండి, చిక్కబడిపోయింది కదా. టేస్ట్ కూడా ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ పక్కన పెట్టేసి చపాతీ కోసం jonna rotte చేయడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టేశాను. అలాగే పిండి కూడా అత్తమ్మ కలిపేస్తుంది. ఇంకా మమ్మీ కూడా వచ్చేసింది, అక్కడ కూర్చుంది మామయ్య వాళ్ళ అక్క, తను చైర్లో కూర్చుని చూసారు కదా. ఆ తర్వాత చపాతీ కూడా అత్తమ్మ కింద చేస్తున్న కొద్దీ నేనైతే ఒక్కొక్కటి కాలుస్తున్నాను. పక్కనే ఆయిల్ కూడా పెట్టేసాను చూసారు కదా. ఇందులో పూరి చేస్తున్నాను, ఎందుకంటే చెక్క చెక్క అవ్వాలి కదా పనులన్నీ. మనం ఇంటికి రిలేషన్స్ వస్తే వాళ్ళతో చేపించుకుంటే బాగోదు కదా. అంటే మన ఇంటికి ఎవరు వచ్చినా సరే అండి, వాళ్ళ చేతితో వాళ్ళు చేస్తే ఓకే, కాకపోతే మనం మాత్రం వాళ్ళకి ఏది చెప్పకూడదు. నేనైతే అలానే అనుకుంటానండి.
ఇలా
స్వయంగా మన చేతులతో మనమే చేసి పెడితే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు ఎంతమంది అలా అనుకుంటున్నారో చెప్పేసేయండి కామెంట్స్లో. అలాగే అత్తమ్మ కింద కవర్ పైన చేస్తుంది చూసారు కదా, చేత్తో నేనైతే కోల పెట్టేసి అంటే చపాతీ కర్ర పెట్టేసి చేస్తాను, ఈజీగా అయిపోతుంది. ఇంకా అత్తమ్మకి చేయడానికి రాదు కాబట్టి ఇంకా చేత్తో ప్రెస్ చేస్తుంది. అరే పూరి ఎవరు చేశారో చెప్పలేదు కదా, పూరి అన్నీ నేనే చేశాను. ఇంకా మధ్యలో మమ్మీ కూడా యాడ్ అయిపోయింది, ఎందుకంటే అన్నీ ఒకరితే చేసుకుంటుంది. ఇంకా అత్తమ్మ కూడా చేతనవ్వదు కాబట్టి ఇంకా అమ్మ కూడా మధ్యలో యాడ్ అయిపోయింది. స్టవ్ పక్కనే కిచెన్ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, ఇంకా దానిపైన ఆయిల్ అప్లై చేసుకుంటే ఈ విధంగా చేసేసాను పూరి. మీకు రౌండ్గా కనిపిస్తలేదు కదా, ఇదొక trick అండి. ఎట్లా చేస్తే ఏంది పూరి కడుపులోకే పోతుంది కదా అనుకుంటున్నారు కదా, లేదండి ఈజీగా అవుతుంది. ఇలా చేయండి. మనం చపాతీ సైజులో చేసేసిన తర్వాత నైఫ్తో కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే అంతే.
ఆ
trick తెలియక మేము కూడా రౌండ్గా చేసేవాళ్ళం, కాకపోతే ఈ trick అయితే మా మేనత్తమ్మ వాళ్ళ కూతురు చెప్పేసింది. ఇంకా మా రిలేషన్స్ వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు అయితే అందరూ అలానే చేస్తారు. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా ఈజీగా అయిపోతుంది పని కూడా. మాటలో పడి మర్చిపోతున్నాను, ఇక్కడ చూసేసేయండి. ఫిష్ ఫ్రై చేయడం కోసం ముందుగా మ్యారినేట్ చేసాం కదా, అదైతే ఫ్రిడ్జ్లో ఉండి తీసేసి ఈ విధంగా ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ ఎక్కువ వేయకండి. ఒక రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసామనుకోండి, దీన్ని షాలో ఫ్రై అంటాము. డీప్ ఫ్రై అయితే చేయట్లేదు. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ ఎక్కువ పడుతుంది, అలాగే తినేటప్పుడు ఆయిల్ ఆయిల్గా అనిపిస్తుంది కదా. ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోదు. స్టవ్ని మాత్రం అస్సలు ఎక్కువ ఫ్లేమ్లో పెట్టకండి, తక్కువ హీట్లో పెట్టేసి ఒకవైపు చక్కగా కాలిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకి అయితే ఫ్లిప్ చేసుకోండి. ఇలా రెండో వైపుకు మార్చేసిన తర్వాత ఒక మూడు నుండి నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ హీట్ అవసరం లేదు, ఫిష్ త్వరగానే ఫ్రై అయిపోతుంది. అందుకోసం ఈ విధంగా ఫ్రై చేసుకోండి. అన్ని ముక్కలు ఇదే విధంగా ఫ్రై చేశాను నేను. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. అన్నీ ఒకదానికొకటి చేశాను కదా, ఎలా కుదురుతాయో అనుకున్నాను. అన్నీ చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఇలానే చేస్తారా మీ ఇంటికి బంధువులు వస్తే? ఇంకా ఎందుకు చెప్పలేదు కదా ఇవన్నీ ఎందుకు చేశానో. అమ్మ వాళ్ళు వచ్చారు, అమ్మ అలాగే డాడీ కూడా వచ్చారు. వాళ్ళు అంటే తాతయ్య చనిపోయిన తర్వాత ఇంకా ఒక్కసారి కూడా ఇంటికి రమ్మనలేదు కదా, అందుకోసం అయితే వీళ్ళనైతే ఇన్వైట్ చేసేసి ఈ విధంగా అన్నీ చేసి పెట్టేస్తున్నాను. అలాగే మీరు కూడా ట్రై చేయండి. చాలా ట్రిక్స్ మీతో చెప్పుకుంటూనే చేశాను కదా.
కూడా
అలాగే ఇవన్నీ చాలా టైం తీసుకుంటుంది అనుకుంటున్నారేమో, ఒక మూడు గంటలైతే తీసుకుంటుందండి ఇవన్నీ చేసేసరికి. ఇంకా అన్నీ ఒకదానికొకటి మనం చికచిక అవ్వాలి అంటే ఈ విధంగా ప్లాన్ చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది చేయడం కూడా. నేను చేసిన వంటలు ఒకదానికొకటి చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా టైం లేక, టైం కూడా ఆకలేసే టైం అయిపోయింది కాబట్టి పిల్లలకు ఎలాగో పెట్టేశాను. ఎందుకంటే వాళ్ళకి పూరి విత్ చికెన్ అంటే చాలా ఇష్టం వాళ్ళకి. ఇంకా చేసేసిన తర్వాత మిగతా పని కూడా చేసుకుంటున్నాను.
ఇక
ఇంకా వాళ్ళతో పాటు చెల్లి వాళ్ళ పిల్లలు కూడా వచ్చేసారు. అనుకోకుండా వాళ్ళు కూడా టైం కుదిరేసింది.
లక్
ఎందుకంటే టైం అంటే లక్కీ డే అనేది ఒకటి ఉంటుంది కదా, మనకి అనుకోకుండా దేవుడే కుదురుస్తూ ఉంటాడు. అందుకోసమే వాళ్ళు కూడా వచ్చేసారు. పిల్లలతో చాలా ఎంజాయ్ చేశారు. ఫిష్ ఫ్రై వేసేటప్పుడు ఆయిల్లో ఏదో వేసినట్టుగా అనిపించింది కదా, ఎందుకండి టేస్ట్ అయితే ముందుగా చూస్తాను నేను. కొంచెం టేస్ట్ చూసిన తర్వాత సాల్ట్ తక్కువగా ఉందనేసి ఆయిల్లో వేసాను. మీరు కూడా అలా చేయకండి.
ఉప్పు.
ఉప్పు ఎంత తక్కువ తింటే అంత మంచిది, మరీ తక్కువ తినకూడదు. ఎంత వేయాలో అంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఏమేం చేశానో చెప్పేస్తున్నాను. చేపల పులుసు, చికెన్ కర్రీ, అలాగే చేపల ఫ్రై, ఆ తర్వాత jonna rotte, పూరి, అందులోనే రైస్ కూడా ఉండాలి కదా, అలాగే రైస్ కూడా. ఇప్పుడైతే మమ్మీ, డాడీ, అలాగే మా వారు, మామయ్య వాళ్ళ అక్క, అత్తమ్మ అందరూ కలిసి తింటున్నారు. ఇంకా చిన్నోడు ఉన్నాడు కదా, వాడిని అయితే పక్కన ఎత్తుకోవాలి కదా, ఇంకా వాడు కాళ్ళపైన పడుకున్నాడు. అలాగే వీళ్ళకైతే పెట్టేసి నేను పక్కన కూర్చున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
మన
ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది.
Please.
Subscribe to my channel. Thanks for watching. Bye.